కోవూరులో స్పాస్ పెన్షన్ల పంపిణీలో MLA ప్రశాంతి రెడ్డి. నెల్లూరు జిల్లా కోవూరు మండలం పరిధిలోని గుమ్మళ్ళ దిబ్బనందు గల గాంధీ గిరిజన కాలనీలో చెర్లో సంఘంలో 57 మంది ఒంటరి మహిళలకు పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MLA ప్రశాంతి రెడ్డి పాల్గొనడం జరిగింది. అనంతరం MLA అర్హులైన ఒంటరి మహిళలకు పెన్షన్ స్వయంగా అందజేయటం జరిగింది. తదుపరి గ్రామ సమస్యలు, విద్య, వైద్యం మరియు పారిశుద్ధ్యం గురించి వివరాలు అడిగి తెలుసుకుని పరిష్కరించే దిశగా సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కోవూరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, ఇంతా మల్లారెడ్డి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ 14వ నెలలో పెన్షన్ పంచుకోవడానికి గుమ్మళ్ళ దిబ్బ గాంధీ గిరిజన సంఘానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా గాంధీ సంఘం ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను, అధికారులకి అందరికీ కూడా. మొట్టమొదటిగా మనము ఈ పెన్షన్ తీసుకుంటున్న ఈ 1వ తేదీ అవ్వాతాతలకి ఎంత అద్భుతమైన రోజో, వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళకి పెన్షన్ ఇచ్చి వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు చూస్తుంటే అర్థమవుతుంది. దివ్యాంగులకు కూడా ఇంతకుముందు 3,000 ఇస్తున్నాం, ఇప్పుడు 6,000 ఇస్తున్నాం. డిజేబుల్డ్ పీపుల్ కి ఇప్పుడు ఇక్కడే చాలా మంది మనం దివ్యాంగులకు కూడా 6,000 లెక్కన ఇవ్వడం జరిగింది. డిజేబుల్డ్ పీపుల్ కి అంటే మరీ అసలు కదలలేని స్థితిలో ఉన్న వాళ్ళకి ప్రభుత్వం 15,000 ఇస్తుంది. ఇల్లు పెట్టారు, మీ పేర్లు రాసుకున్నారు, కానీ ఆ ఇల్లు మీ దాకా రాలేదు. అలా రాకుండా ఖాళీగా ఉన్న కాలనీలు ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే ఎన్నో ఉన్నాయి. తొందరలో అవన్నీ వాటి మీద తగు చర్యలు తీసుకొని ఆ ఇళ్ళన్నీ ఏ పేద ప్రజలకైతే అర్హులో వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో ఆ ఇల్లు ఇస్తామని కూడా చెప్తున్నాం. అదే విధంగా ఎక్కడైతే చవిటి కాలువలు లేవో, రోడ్లు లేవో ఆల్రెడీ స్టార్ట్ చేసాం మనము. ఆల్రెడీ మనం ఒక్కొక్క దగ్గర వేసుకుంటూ వస్తున్నాం. అదే విధంగా కాన్స్టిట్యున్సీలో మొత్తం అభివృద్ధి పదంలో తీసుకెళ్లి ముందుకు నడిపిస్తామని చెప్పి కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. నాయుడు గారు అధికారంలోకి వచ్చాక రాకముందు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పామో మనం అధికారంలోకి రాగానే 1వ తేదీ అవ్వాతాతల పెన్షన్ 4,000 చేస్తాము అని చెప్పి చెప్పామో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 1వ తేదీ 4,000 అవ్వాతాతలకి పెన్షన్ ప్రజా ప్రతినిధుల ద్వారా అందిస్తున్నాం. మరి మన గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక రేపు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. మనం కూడా రైతు భరోసా మొట్టమొదటిసారిగా అందుకోబోతున్నాం.
రాబోయే 15వ తేదీ కల్లా మహిళలకు అందరికీ ఉచిత బస్సు కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి మనము మీకందరికీ తెలుసు, ఇప్పటి వరకు మనం చెప్పినవన్నీ చేసాం. 1వ తేదీ పెన్షన్ ఇచ్చాం, దీపం 2 పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ప్రతి తల్లికి ప్రతి బిడ్డకి ఆనందించే విధంగా వాళ్ళ అకౌంట్లలో ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇలాగా తల్లికి వందనం పడడం జరిగింది. అలాగే ఇప్పుడు తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా కూడా ఇచ్చుకోవడం జరిగింది వేట నిషేధ సమయంలో.